గుంటూరు నగరం రెడ్డిపాలెం రోడ్డులో గల శ్రీ సాయి మందిరంలో 30వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం 6 గంటలకి సాయినాథునికి అభిషేకం నిర్వహించారు. అనంతరం విశేష పుష్పార్చన జరిగింది. 8 గంటలకి ఆదిత్యాది నవగ్రహ హోమ కార్యక్రమం మరియు చక్ర స్నానం నిర్వహించారు. మధ్యాహ్నం హారతి ఇచ్చారు. పూజా కార్యక్రమాల అనంతరం అన్నప్రసాద వితరణ నిర్వహించారు. వేడుకల్లో వేలాదిగా భక్తులు విచ్చేసి సాయిబాబాని దర్శించుకున్నారు.
శ్రీ సాయిరాం మందిరం ఆదిత్య నగర్ 1వ లైన్లో ఉంది ఈ మందిరం. ఈ మందిరం నుండి కదా నేను చిన్నప్పటి నుండి వస్తూ ఉన్నాను. దాంతో అనుబంధం బాగా బాబావారితో బాగా ఉంది. తద్వారా ఇక్కడ గుడి కార్యక్రమాల్లో కానీ ఏదైనా కానీ సేవాపరంగా ప్రతి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. చాలా బాగుంది.
ఇది 30వ వార్షికోత్సవం జరుగుతుంది. మొట్టమొదట ఒక తాటాకు పందిరి కింద ఊరికి ఒక ఫోటో పెట్టి సింపుల్గా ప్రారంభించారు. మరి బాబావారి ఆశీస్సులు ఏమో ఇట్లా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ఈ స్థాయికి వచ్చింది గుడి. మరి వాళ్ళ పెద్దల యొక్క అనుభవాలను మేము స్వీకరిస్తూ యువత మేము మా భుజస్కంధాల మీద దీన్ని బాధ్యతలన్నీ తీసుకుని దీన్ని ముందుకు జాగ్రత్తగా తీసుకుని వెళ్తాము. ఈ రోజుల్లో చాలామందికి భక్తి తగ్గిపోయింది, పాపభీతి లేదు. ఇలాంటి దేవాలయాలు మందిరాలు కనుక ఉంటే భక్తుల్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చి వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉండాలంటే, చక్కగా మంచి ఆలోచనలు రావాలంటే దేవాలయానికి మించినటువంటి ప్రత్యామ్నాయం లేదు. కాబట్టి ఇట్లా ఈ 30 సంవత్సరాల నుంచి ఇది ఇలా కొనసాగటానికి సేవలు అందించినటువంటి భక్తులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆదిత్యనగర్ 1వ లైన్లోని ఈ సాయిబాబా మందిరంలో 30వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. గత 30 సంవత్సరాలు నిర్విఘ్నంగా జరిపాము. ఈ సంవత్సరం కూడా అంతకుమించి జరపాలని మా ప్రయత్నంలో ముందుకెళ్తున్నాము. మా పెద్దవాళ్ళు వారి బాధ్యతల్ని చిన్నవాళ్ళకి అప్పగించి దగ్గరుండి చూసుకుంటూ వస్తున్నారు. వారి వరుసలోనే వెళ్తా ఇంకో కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఇంకా అభివృద్ధి చేస్తూ తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాము.
సాయిరాం మందిరం ఆదిత్యనగర్ ఫస్ట్ లైను రెడ్డిపాలెం రోడ్డులో 30 సంవత్సరాల క్రితం ప్రారంభించబడింది. అంతకుముందు 7 సంవత్సరాలు తాత్కాలిక మందిరంగా బాబావారి హారతులు అవి నిర్వహించడం జరుగుతున్నది. 7 సంవత్సరాల తర్వాత బాబాగారి అనుగ్రహంతో ఈ మందిరం అంతా ఏర్పాటు బాబావారే చేయించారు. అది సామాన్యుల వల్ల అయ్యే పని మాత్రం కాదు. అనేక మంది భక్తుల అనన్య సహకారంతో ఈ రూపం దిద్దుకున్నది 30 సంవత్సరాలకి. ఇప్పుడు 30 సంవత్సరంలో కార్యక్రమంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది. విశేష కార్యక్రమాలు 5వ తారీఖు ఆరంభించడం జరిగింది. బాబావారి నిత్య కార్యక్రమాలు మామూలుగా నిరంతరం 5 గంటలకి బాబావారికి 5:15 హారతితోటి కాకడ హారతి మొదలవుతుంది. ఆ హారతి అనంతరం మధ్యాహ్న హారతి, సాయంత్ర హారతి, రాత్రి సేజ హారతి అన్నీ జరుగుతాయి నిరంతరం. తర్వాత ముఖ్యమైన పర్వదినాలు గురు పౌర్ణమి, దసరా వార్షికోత్సవం అంటే ఇప్పుడు జరుగుతున్నది 30వది. ఈ వెంకయ్య స్వామి ప్రత్యేకంగా వెంకయ్య స్వామి ఆరాధన ఆగస్టు 24 తారీఖుకు ఆ కార్యక్రమం, ఈ ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఇవి కాకుండా అన్ని పర్వదినాలు కూడా మందిరంలో యథాశక్తిగా జరుపుకోవడం జరుగుతుంటుంది భక్తుల ప్రేరణతోటి, భక్తుల ప్రోత్సాహంతో.